ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు అరుణ్. అరుణ్ చాలా దయగల పిల్లవాడు. అతను ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. అతని అమ్మ ఎప్పుడూ అనేది, అరుణ్, దయ అనేది ఒక ఖజానా. దాన్ని ఇతరులతో పంచుకుంటే నీ జీవితం మరింత అందంగా మారుతుంది. ఒకరోజు అరుణ్ ఊరి బయట ఉన్న చిన్న కాలువ దగ్గరకు వెళ్లాడు. అక్కడ ఒక చిన్న పక్షి నీటిలో చిక్కుకుపోయి ఉంది. పక్షి తన రెక్కలను విప్పుకుంటూ బయటపడడానికి ప్రయత్నిస్తోంది. అరుణ్ వెంటనే పక్షిని చూసి దాన్ని రక్షించాలని నిర్ణయించుకున్నాడు. అతను నీటిలోకి దిగి పక్షిని జాగ్రత్తగా పట్టుకుని బయటకు తీసుకువచ్చాడు. పక్షి సురక్షితంగా ఉందని తెలుసుకుని అరుణ్ నవ్వుతూ, ఇక ముందు జాగ్రత్తగా ఉండు అని అన్నాడు. పక్షి అరుణ్ వైపు చూసి కృతజ్ఞతతో కిలకిలలాడింది మరియు ఆకాశంలోకి ఎగిరిపోయింది. కొన్ని రోజుల తర్వాత అరుణ్ ఒక చిన్న కొండమీద నడుస్తున్నాడు. అకస్మాత్తుగా అతని కాలు జారి అతను కింద పడిపోయాడు. అతని కాలు నొప్పితో ఉంది మరియు అతను లేచడానికి కష్టపడుతున్నాడు. అప్పుడు అతను రక్షించిన పక్షి అక్కడకు వచ్చింది. పక్షి తన రెక్కలతో అరుణ్ ముఖాన్ని తాకింది మరియు అతనికి ధైర్యమిచ్చింది. తర్వాత పక్షి ఊరివైపు ఎగిరింది మరియు అక్కడ ఉన్నవారికి అరుణ్ సహాయం కావాలని తెలిపింది. కొద్దిసేపట్లో ఊరివారు అరుణ్ను కనుగొని అతనికి సహాయం చేశారు. అరుణ్కు కాలు బాగుపడింది మరియు అతను తన జీవితంలో మళ్లీ సంతోషంగా ఉండేవాడు. ముగింపు. దయ అనేది ఒక శక్తివంతమైన గుణం. ఇతరులకు సహాయం చేస్తే అది మనకు కూడా మంచి తిరిగవస్తుంది. కాబట్టి ఎప్పుడూ దయగలిగా ఉండండి మరియు ఇతరులకు సహాయం చేయండి.